ఈ రోజు Dubai Silicon Centre Mall food court లో ఉన్న కోగాలి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ చాట్స్, స్వీట్స్, ఫుడ్ ఐటమ్స్ చాలా ఫేమస్. మెనూ ఓపెన్ చేసేసి ఐఏఎస్ వరకు చదివేసి మాకు నచ్చినవన్నీ ఆర్డర్ పెట్టేశాము. ఈ పానీపూరిని చూస్తుంటే గుటుక్కును మింగేయాలనిపిస్తుంది. ఒక్కొక్క ఐటమ్ మామూలుగా లేదు. ఇంకా మేమైతే రెండు ప్లేట్లు పానీపూరి, ఒక ప్లేట్ నూడిల్స్, ఒక ప్లేట్ చికెన్ తిక్కా, ఒక మూడు సమోసాలు, ఒక ప్లేట్ పావు బాజీ, ఒక ప్లేట్ మంచూరియా, ఒక ప్లేట్ ఏమో ఫ్రెంచ్ ఫ్రైస్, ఇంకోటి ఏదో ఉంది దాని పేరు మర్చిపోయాను. ఇవన్నీ ఆర్డర్ పెట్టేశాము. ఇవన్నీ నేనే తినేస్తానేమో అనుకుంటారేమో, నాతో పాటు ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. పానీపూరి మాత్రం ఖచ్చితంగా వీళ్ళ దగ్గర ట్రై చేయాల్సిందే, అంత టేస్టీగా ఉందన్నమాట. ఆ పానీ, ఆ పూరి అబ్బబ్బా అబ్బలే ఉంది. అలాగే చికెన్ నూడిల్స్, చికెన్ నూడిల్స్ లో దుబాయ్ లో ఎక్కడ ట్రై చేసినా అసలు బాగుండేది కాదు, ఇక్కడైతే చాలా బాగుంది. ఈ చికెన్ తిక్కా గురించి అయితే చెప్పక్కర్లేదు, అబ్బబ్బా అసలు నోట్లో పెట్టుకుంటే నిజంగా టేస్ట్ ఉందండి, అమృతానికి ఎక్కువగా ఉంది. ఇంకా ఈ సమోసాలు అయితే కొంచెం పర్లేదు, తినొచ్చు. మా హస్బెండ్ ఫేవరెట్ ఫుడ్ పావు బాజీ కూడా పర్వాలేదు. ఇవన్నీ తిన్న తర్వాత తిన్నది అరిగేంత వరకు ఇక్కడ కనిపిస్తున్న చక్రాలతో పిల్ల చేష్టలు చేశాను. ఇవన్నీ తింటే సరిపోతుందా? వీళ్ళ దగ్గర ఉన్న మసాలా చాయ్ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే, అంత టేస్టీగా ఉంది.